మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఏం చేయాలా అని ఆలోచిస్తున్నారా? ఇలా అప్పటికప్పుడు రెండు రకాలుగా దోశలు వేసుకోండి, టేస్ట్ బాగుంటాయి. ప్రిపేర్ చేయడం కూడా చాలా ఈజీ. పదే పది నిమిషాలు ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి వన్ అండ్ హాఫ్ కప్పు సూజీ రవ్వను వేసుకోవాలి. అదే అండి ఉప్మా చేసుకుంటాం కదా, ఆ రవ్వను వేసుకోవాలి. వన్ కప్పు పెరుగును వేసుకోవాలి. పెరుగు పుల్లగా ఉంటే దోశలు బాగుంటాయి. వన్ కప్పు వాటర్ని యాడ్ చేసుకొని ఒక స్పూన్ దాకా ఉప్పు, ఒక పావు స్పూన్ వంట సోడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత దీని మీద ప్లేట్ని పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఈ రవ్వను బాగా నానబెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద వేరే ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు వేసుకొని ఫ్రై అయిన తర్వాత సన్నగా చాప్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్, ఒక కప్పు తురిమిన క్యారెట్ వేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని ఈ క్యారెట్, ఆనియన్, పచ్చిమిర్చి ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. ఇది కొంచెం మగ్గితే సరిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ అలా కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత మనం సోక్ చేసుకున్న రవ్వలోకి ఈ క్యారెట్, పచ్చిమిర్చి, ఆనియన్ అంతాని ఇందులోకి వేసుకోవాలి. ఈ పిండిలోకి వేసిన తర్వాత ఇది మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. రవ్వ నానిన తర్వాత కొంచెం రవ్వ గట్టి పడుతుందండి. అందుకోసం ఒక హాఫ్ కప్పు వాటర్ని యాడ్ చేసుకొని రవ్వ మొత్తాన్ని ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపిన పిండితో మనం వెంటనే దోశలు వేసుకోవడమేనండి. స్టవ్ మీద dosa ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత రెండు గరిటెల పిండిని వేసుకొని దోశని సెట్ దోశలాగా కొంచెం మందంగా వేసుకోవాలి. పైన కొంచెం ఆయిల్ని వేసుకొని చిన్న మంట మీదే ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. మంటను తగ్గించి దోశను కాలనివ్వటం వల్ల dosa పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది, టేస్ట్ బాగుంటుంది. ఇలా రెండు వైపులు ఈవెన్గా కాలిన తర్వాత పక్కకు తీసేసుకోవడమే. అంతే అండి. ఇంట్లో dosa పిండి, ఇడ్లీ పిండి లేనప్పుడు ఏం చేయాలని ఆలోచించకుండా ఇలా అప్పటికప్పుడు దోశలు వేసుకోండి. టేస్ట్ బాగుంటాయి, ప్రిపేర్ చేయడం కూడా ఈజీ. ఈ దోశల్లోకి మనం నార్మల్గా పల్లీ చట్నీతో తింటే బాగుంటాయి, లేదా అల్లం చట్నీ అలా వేసుకున్నా కానీ బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా ఈ టేస్టీ ఇన్స్టెంట్ స్పాంజీ దోశని ఎలా ప్రిపేర్ చేసాము. నెక్స్ట్ రెసిపీని ప్రిపేర్ చేయడం కోసం
ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు సూజీ రవ్వ వేసుకోవాలి. అదే అండి ఉప్మా రవ్వ వేసుకోవాలి. ఒక కప్పు బియ్యం పిండిని వేసుకోవాలి. ఒక కప్పు పుల్లటి పెరుగును వేసుకోవాలి.
అన్నిటినీ ఒకే కప్తో వేసుకున్నట్లయితే మనకి rava dosa అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా గరిటతో ఇది మొత్తం కలిసే విధంగా బాగా కలిపిన తర్వాత ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు రవ్వ, ఒక కప్పు బియ్యం పిండికి మొత్తం ఫోర్ కప్స్ వరకు వాటర్ని వేసుకోవాలి. ఈ పిండిలో ఉండలేమి కట్టకుండా కంటిన్యూస్గా గరిటతో బాగా కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని కలిపిన తర్వాత దీని మీద ప్లేట్ని పెట్టుకొని ఒక థర్టీ మినిట్స్ పక్కన పెట్టేసుకోండి. థర్టీ మినిట్స్ తర్వాత బియ్యం పిండి రవ్వ అడుక్కుండిపోతుందండి. మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. ఇందులోకి సన్నగా తరిగిన ఆనియన్స్, రెండు పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. కొంచెం కొత్తిమీర కూడా సన్నగా తరిగి వేసుకోవాలి. ఒక టీ స్పూన్ ఉప్పు, కొంచెం జీలకర్ర వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని వెంటనే rava dosa వేసుకోవడమే. స్టవ్ మీద ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆనియన్ని ఇలా ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. మనం dosa వేసేటప్పుడు పిండి మొత్తాన్ని బాగా కలుపుకొని ఇలా గిన్నెలోకి పిండిని తీసుకొని పైనుంచి ఇలా రవ్వ దోశని పలచగా వేసుకోవాలి.
పైన కొంచెం ఆయిల్ వేసుకొని మంటని లో ఫ్లేమ్లో ఈ దోశని చక్కగా కాలనివ్వాలి. చిన్న మంట మీద అయితేనే rava dosa క్రిస్పీగా వస్తుందండి. ఇలా రెండు వైపులు కాలిన తర్వాత పక్కకు తీసేసుకొని మళ్ళీ రవ్వ దోశని అదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. dosa చూస్తుంటేనే అర్థమవుతుంది కదా dosa ఎంత క్రిస్పీగా ఉందో. పల్లీ చట్నీతో తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ట్రై చేసి నచ్చిందో లేదో కామెంట్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.